తర్వాత భానుప్రియ గారితో మీరు పనిచేయడం జరగలే కదా సార్?
లేదండి, జరగల.
అదొక గొప్ప ప్రయాణం.
అంటే ఇప్పుడు నేను తొందరలో సినిమా చేయబోతున్నాను. దాంట్లో ఒక అమ్మవారి క్యారెక్టర్ ఉందండి. అమ్మవారు ఒక నల్లటి రాయిలో సూపర్ సూపర్ ఇంపోజ్ అయి కనపడుతూ ఉంటుంది అంతే. బయటకు వచ్చి కనపడడం అనేది లేదండి, అక్కడక్కడ అలా కనపడుతూ ఉంటుంది. అది అమ్మవారి గెటప్పులో ఓన్లీ క్లోజప్ అంతే. అది భానుప్రియ అనుకుని నేను కథ రాశాను. అది ఏమొద్దో ఫ్యూచర్లో చూడాలి అంతే. మీకు ఆ రాయిలోనే కనపడుద్ది, బయటకు వచ్చి కనపడే ఏమీ లేవండి.
ఇంకా డైలాగు అవన్నీ, మాట అవన్నీ ఉండదు. ఉమ్.
బ్లెస్ చేస్తూ ఉంటే చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్.
ఉమ్.
ఆ రాయిలే, ఆ నల్లటి రాయి అండి,
అక్కడ భానుప్రియ గారి పాత్రే ఉ- ఉంటారు.
తన తన క్లోజ్ సూపర్ ఇంపోజ్ అయ్యి ఉంటుందండి అక్కడ.
ఉమ్.
ఆ అమ్మవారి పేరు పుంతలో ముసలమ్మ తల్లి.
పుత్తలో
పుంతలో ముసలమ్మ తల్లి,
పుంతలో ముసలమ్మ తల్లి. ఆహా.
అంతేనండి.